జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని తృతీయోధ్యాయం ప్రారంభము, కర్మయోగము. ముందుగా ప్రార్థనా శ్లోకము. వసుదేవ సుతం దేవన్ కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. అర్జున ఉవాచ. ఒకటి రెండు మూడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. జాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్ కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. అర్జునుడు పలికెను, ఓ జనార్దన కేశవ, కామ్యకర్మము కంటెను బుద్ధియే ప్రశస్తతరమని నీవు భావించినచో నన్ను ఇట్టి ఘోరమైన యుద్ధం నందు ఎందులకు నియోగింపగోరుచున్నావు అని భావము. రెండవ శ్లోకము. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయాం. అనేక అర్థములు కలిగిన నీ బోధనలచే నా బుద్ధి మోహము నొందినది. అందుచే నాకు ఏది అత్యంత శ్రేయోదాయకమో దయయుంచి నిశ్చయముగా తెలుపుము అని చెప్పెను. మూడవ శ్లోకము. శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నశు జ్ఞానయోగేన సాఖ్యానాం కర్మయోగేన యోగినాం. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు పలికెను, పాపరహితుడవైన ఓ అర్జున, ఆత్మ ఆత్మానుభూతిని పొందగోరు మానవులు రెండు రకములని ఇదివరకే నేను వివరించి తిని. కొందరు దానిని సాఖ్యము మరియు తాత్విక కల్పనల ద్వారా అవగాహన చేసుకొనగోరగా, మరికొందరు భక్తి యోగం ద్వారా దానిని అవగాహన చేసుకొనగోరుదురు అని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకాలు మరో వీడియోలో తెలుసుకుందాం.